ప్రేసి మాట అడవిలో పాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి నీకు నా గుండె కాయ కావాలా నా రూమ్ దగ్గరికి వచ్చి తలుపులు కొట్టు నా హృదయం తలుపులు తెరచుంచుతాను ఐ లవ్ యూ అని చెప్పు లవ్ ఈ పిలుపు కోసం ఇంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నారు ఇప్పుడే నీ కళ్ళ ముందు ఉంటాను మ్యాగీ చేస్తారా

డేలీ ఉట్టి ఆడ పిల్లల గది తలుపులు కొడతావరా నువ్వు తలుపులు కొట్టడానికి చేతులు ఉండాలి గాని ధైర్యం ఎందుకు సార్ ఏయ్ నాకిది ఇష్టం తావా కాస్ట్ చేస్తావ్ నిన్ను హై క్లిక లాకైంది ఏమైంది వాట్ ఇస్ ది ప్రాబ్లం వెళ్ళికని వచ్చి ఆడ గది తలుపులు కొట్టేస్తావు అంగ సచిన్ోడు ఎందుకు ఏందుకు ఇందుకు ఇది అబద్ధం అని చెప్పులో వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ పెట్టవు తలుపు కొట్టి ఐ లవ్ చెప్పని నా సెల్ ఫోన్ చేసి చెప్పాను ఇదిగో కావాలంటే చూడు ఈ నంబర్ నుంచే కాల్ వచ్చింది నువ్వే నంబర్ చూడొచ్చా చూడొచ్చు ఇదో ఇది ఉన్న ఒక సాక్ష్యం కట్ నోర్ మోయ్ నీతో వచ్చినంత ఇంతమంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా ఓరేయ్ ఏకా నిన్ను కాల్చి చిక్క చిబ్బ చేయకపోతే నా పేరు నా పేరేంటి ఆ అబ్బాయి నా చికాదురా ఓ భగవంతుడా భగవంతుడా ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు ఫ్రెండ్ ఇచ్చావు నిజంగా వచ్చింది మీకోసే వినండి మీకై లభించుకోవడానికి కానీ పక్కన ఉంటొచ్చెండి మీ లవ్ ని మీరే కాపాడుకోండి మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు ఒరేయ్ కా నిన్ను చంపేసి ఏ లభికినా కోడిని కాల్చి కాల్ చేస్తాను రా అని నేనే ఆయన నేను ప్రేమించుకున్నా నేను రమ్మంటే ఆయన వచ్చారు ఆ ఫోన్ కి ఈ ఫోన్ కి చాలా తేడా ఉంది సార్ ఆ వాయిస్ చాలా స్వీట్ గా ఉంది సార్ ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్ నా నమ్మండి సార్ ఆయన పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను చేసుకుంటే నేను సార్ నన్ను వదలండి సార్ మా ఊరికి వస్తాను లవ్ నేను చెప్పేది విను ఒప్ప అబ్బాయి రాజు కానీ తాట తీసేస్తాడు సచ్చిపోతాం మనం ఉండేది రేపటి వరకే కదా ఒప్పేసుకో అంతేవా అంటే చేస్తేనే వచ్చాను సార్ మే ఇద్దరం బాగా చూసారండి ఇప్పుడేలా పులకరిస్తుందంటే వెళ్ళక నాకు ఇలా ఉంటుంది పెళ్ళికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అల్లరి పెడతారా ఈ రుద్రరాజు బంగారాజు మిమ్మల్ని బావా దొరక దొరక ఫ్రీగా అల్లుడు దొరికాడు అన్నేం చేయక బావా నీకు పెడతాను అవునన్నీ గారు అల్లుడి గారు వదిలేసేయండి మీరు ఏడు ఏడు పదరా పదరా

ఎవడిక పగల పూట పెళ్లి చూపులు జరుగుతాయి నాకేటో రాత్రి పూట నా కర్మ ఎలా ఏడిచింది అలా తయారు చేశాడు ఎవడే కత్తి శ్రీను ఏం చేశాడు ఏనుగు నీకు తగిలించేశాడు చెలకనాడు ఎత్తికెళ్ళిపోతాడు అటు చూడు నిన్న గారు నాకు అడిగి సంబంధం లేదండి మా ఫ్రెండ్గా తెలియజేస్తుంటాడు వదిలే

ఎంక్వైరీ చేసుకో భీమవరంలో ఉన్నట్టు తెలుస్తుంది హలో వెల్లి పట్కా రేయ్ మనసు చిన్నపిల్ల లాంటిదిరా ఏది చూసినా కావాలంటుంది రేపింగ్ కో అమ్మాయి చూడు మేఘన్ కంటే అందంగా కనిపిస్తుంది అరే బావా ప్రేమించేవాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను మేఘిన సారీ మేఘినా మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి తీసుకురా అంటే వచ్చేసాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీను అని అడగండి ఎవరైనా చెప్తారు లడ్డు దర్శనం కూడా ఫ్రీ అండి వస్తానండి ఎంతవరకు జాగ్రత్తగా చూసుకో అలాగే నా రేయ్ నేను చెప్పేది విను జరిగింది మర్చిపో రేయ్ తన ఏదో ప్రాబ్లమ్ ఉందిరా నేను వెళ్ళి హెల్ప్ చేయాలి ఏ చెప్తే వినమా తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా సీను సీను అని పిలిచింది నేను వెళ్తాను రా బావా అలా మౌనంగా ఉన్న ఏంటి చస్తాడని చెప్పు చస్తే తప్పేంటి అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దాని కోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలరా అది ప్రేమంటే అది తెలుసా వాళ్ళు బలవంతులైతే విజయాన్ని సాధిస్తారు కానీ వీడు ప్రేమికుడు దేన్నైనా సాధిస్తాడు ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవలసి బామద్దీ వెళ్ళు నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టి నేను ఎదురు చూస్తుంటాను అయ్యమ్మా ఎలా ఉన్నావు ఓ చాలా పెద్దదానా ఏంట్రా అమ్మని భయపెట్టారా అలా అది చంపేస్తా ఎదవా క్షమించమ్మా వాడికి తెలియక అలా చేసాడు సరే చెప్ప సరే అమ్మా ఇప్పుడు సంతోషమా తల్లి మీరంతా ఎవరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు నా పేరు శంకర్ హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను అందుకే నన్నందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు ఏమ్మా భోజనం చేయట్లేదంట ఆరోగ్యం పాడైపోద్దు కదా భోజనం తిను ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తా దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు దుర్గాదాస్ వచ్చే లోపు దుబాయ్ లో ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాటు చూడు తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను ఈ లోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు ఇక కూడా రావడానికి ఫీల్ లేదు తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది అంతకు మించి మాకు ఏం తెలీదు 98456789453

நீ பருகு வச்சு நாயுடு பட்ரவ చెప్తాను లేదు నువ్వు చెప్పకపోతే నా మీద చెప్తాను మీ నాన్న పేరు దుర్గా దాస్ హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్ మీ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాడు వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు ప్రొహిబిషన్ లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు కాదని ఎదురు తిరిగితే నా సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే అలవాట్లో పొరపాటు అయితే పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మ నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవారు శంకర్ నెక్స్ట్ మంత్ లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా సరు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన దూల్పెట్ గోడంలో పెట్టించు సరే అన్న పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటు ఆకలిస్తుందా ఇది ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కుని తిండి ఇదిగో అన్న వచ్చాడు మీకేం కావాలో చెప్పండి చెప్పు ఏం కావాలి మా నాన్న కావాలి అన్న వీళ్ళన నాన్న చనిపోయాడు ఇలా మా నాన్న కలిపి మందు తాగి చనిపోయాడు మా నాన్న తాగుడు పంచలేక మా అమ్మ చనిపోయింది తాగి తాగి మా నాన్న చనిపోయాడు ఇప్పుడు నేను తిక్కలేని వాళ్ళు మాకల్ మా నాన్నంటే మాకు చాలా ఇష్టం అక్కడి మా నాన్న మాకు కావాలి మా నాన్న

ఎందుకు అలా ఉన్నారు ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు ఈ వ్యాపారం వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఈ వ్యాపారం మానేదా లక్ష్మి శంకర్ గారికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు అది తాగి చాలా మంది చనిపోయారు ఈ విషయం తెలిసిన మీ నాన్న అంతమంది చావుకు కారణం మీ నాణ్యాన్ని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది అది తెలిసిన మీ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోయింది ఏదో ఒక రోజు నేను బయటకు వస్తాను నా చేతులతో వండి నేనే చంపుతాను అమ్మాయిని బాగా చదివించు నేను బతుకున్న విషయం మాత్రం తనకు తెలియని బొత్తం బ్రతికే ఉన్నాడమ్మా వద్దమ్మా అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు నాన్న వచ్చేంత వరకు ఇలాంటి పరిస్థితుల్లో మేఘనా మీ దగ్గర నా దగ్గర ఉండడమే మంచిది నువ్వు సీను తిరుపతి మేఘనా నాకు పిల్లల పరిచయం సహాయం చేసినందుకు చాలా సంతోషం మా గురించి నువ్వు ప్రాణాలు వెళ్ళు సార్ నా మాటనండి మేఘనా చివరు తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా చెప్తుంటే నీకు అర్థం కదా వాడి గురించి నీకు తెలీదు వెళ్ళు సార్ ఆ ఏడు కొండల పైన వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను మేఘన నీయడం కూడా ఇవ్వండి తాకు నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతులు పెట్టడానికి తనే ఆట వస్తువు కాదు మా అన్న ప్రాణం తీసుకొని వెళ్ళమ్మా నా మాట ఏంటి తల్లి నాకేం కాసే పదిహేనో తారీఖు తర్వాత నేను తిరుపతి వచ్చి కలుస్తాను అప్పటిదాకా మంచి జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు ఇక్కడ నా లవ్వు లవ్వు అని అడిగావు కదా ఇడుగోని లవ్ కుమార్ మ్యాగీ నన్ను అడిగిందా అవునా నువ్వు మ్యారేజ్ నుంచి జంప్ అయిపోయావు కదా అప్పటి నుంచి నా లౌకు పరకడ లౌకు పరకడ కదరుస్తుంటే హరిపడి తెచ్చేశాను ఎవరు వచ్చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ లో మీ లవ్ ని విడగొట్టడానికి వస్తున్నారు అర్జెంట్ గా మేఘనా తీసుకెళ్ళిపోలో ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమిక ఎలా తీసుకెళ్లడం దేశముద్ర సినిమాలో అల్లు అర్జున్ హంతికా ఎలా తీసుకెళ్లడం నువ్వు మేఘనా అలాగే తీసుకెళ్ళిపోలో జాగ్రత్త లవ్ హే నా గుండెలో ప్రేమ ఉంది కండలో బలం ఉంది తిరుపతికి నీకు ట్రైన్ ఉంది వస్తాడో చూస్తాను పద చేజ్ ఆ మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు కనుక అలాగే వస్తారా ఇలా కీ తిప్పావా తిప్పి ఇలా కొట్టి ఇలా అమ్మాయి మెడకెక్కిచ్చుకోవా ఎక్కించుకొని ఇలా రేస్ చేసి వెళ్ళిపోవాలి